హాయ్ అండి, welcome to my channel. నేను మీ దేవి. ఈరోజైతే పప్పుచారు చేస్తున్నానండి. దానికి కావాల్సినవి రెండు టమాటాలు, ఐదు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు, పప్పు శుభ్రంగా కడుక్కోవాలి. రెండుసార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఇప్పుడు దాంట్లోకి పసుపు, ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. దాంతోపాటు హాఫ్ స్పూన్ కారం, వాటర్. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మూడు నాలుగు విజిల్ వచ్చేలోపు వేయించుకోవాలి. మనం చేసుకున్నది పప్పుచారు కాబట్టి కొంచెం పులుపు అయితే వేసుకోవాలండి. దానికోసం ఒక చిన్న సైజు నిమ్మ చిన్న సైజు అంత ఏంటది నిమ్మకాయ ఎంత చిన్న సైజు తీసుకున్నాను చింతపండు. సో ఇది నా నానబెట్టుకోవాలి. పప్పు ఉడికేలోపు ఇది మన నానుతుందండి. ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సమయం క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా అందరికంటే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూస్తున్నారా, పప్పు అయితే చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు పప్పు గుత్తితో బాగా మెత్తుకుంటే మెత్తగా అవుతుంది. పప్పు ఇలా రుబ్బుకున్న తర్వాత పులుపు అయితే వేసుకోవాలండి. పులుపు అయితే వేసేసాను. పలచగా కావాలంటే పలచగా పెట్టుకోవచ్చు, చిక్కగా కావాలంటే చిక్కగా పెట్టుకోవచ్చు. నేను ఇలా పెడుతున్నానండి. మరగనివ్వాలండి. ఇప్పుడు పులుపు వేసాం కాబట్టి మనం మరగనివ్వాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ సాల్ట్ వేసుకున్నాం కదా, ఒకసారి బాగా కలుపుకోవాలి. పది నిమిషాలు మరగనివ్వండి. పప్పు చిక్కగా ఉన్నప్పుడు అడుగు పడుతూ ఉంటుందండి, కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. పప్పు మరిగేటప్పుడు కరివేపాకు వేసుకుంటే స్మెల్ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక రెబ్బ కరివేపాకు వేసుకున్నాను. పప్పు అయితే బాగా మరిగిందండి, చక్కగా దింపాను. ఇప్పుడైతే తాలింపు అయితే వేసుకోవాలి.
తాలింపు వేయడానికి వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలండి. పోపు వేసుకోవడానికి గిన్నె పెట్టుకుని గిన్నె హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. పప్పుచారు టేస్ట్గా ఉండడానికి ఈ తాలింపే మంచి టేస్ట్ ఇస్తుందండి. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి, అలాగే జీలకర్ర కూడా ఎక్కువగా వేసుకోవాలి, అప్పుడే చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. వెల్లుల్లి రెబ్బల్ని కొంచెం కచ్చపిచ్చ దంచుకోండి, లేదంటే పగులుతాయండి. పగిలినప్పుడు మీద పడుతుంది, కొంచెం పగలగొట్టుకోవాలి. పప్పు గుత్తితో ఇలా కచ్చపిచ్చ దంచుకోవాలండి. పప్పుచారులో తాలింపులో కొంతమంది ఉల్లిపాయ కూడా వేసుకుంటారు. నాకు ఎందుకు ఆ టేస్ట్ నచ్చదు. చారులో అయితేనే వేసుకుంటాను, కానీ మామూలుగా అయితే నేను పప్పుచారులో అయితే వేయను, వెల్లుల్లిపాయలే వేస్తాను. వెల్లుల్లిపాయలు బాగా వేగాయి కదా, ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేస్తున్నానండి. ఫైనల్గా కరివేపాకు, ఎండుమిర్చి. చూస్తున్నారు ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. అప్పడాలు కానీ వడియాలు కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. పొటాటో ఫ్రై చేసుకున్నా బాగుంటుందండి. పిల్లలకైతే ఆమ్లెట్ వేసాను. వీడియో నచ్చిందా? అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. కొత్త వారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.